నమస్తే అండి. ఇదిగోండి పొద్దున్నే వెళ్ళి ఎంత తోటకూర, పాలకూర, చుక్కకూర చూపిస్తాను. అసలు ఎట్లా పండిస్తున్నారంటే రోజు అంటున్నారు, నువ్వు పైకి రాకపోయినా నీ మొక్కలన్నీ చాలా బాగున్నాయి, మేము బ్రహ్మాండంగా పండిస్తున్నామని నాకు రోజుకు ఒక పదిసార్లు చెబుతున్నారండి మీ అంకులు, నాకు హెల్ప్ చేసే పాతిమ. ఇదిగోండి ఈరోజంతా తోటకూర ప్రతి వారం కోస్తున్నాము, ఆకుకూరలు బ్రహ్మాండంగా వస్తున్నాయి. తోటకూర అయితే మా పాతిమాకి ఇష్టం, సరే నువ్వే తీసుకెళ్ళి పాతిమ తోటకూర, నేను చుక్కకూర పాలకూర వండుకుంటాను అన్నాను. అసలు ఇగో ఇట్లా కాడలు గిల్లిస్తున్నా వాళ్ళకి ఈజీగా ఉంటుందని. కొంచెం కాడలు ముదురుంటే కొంతమంది వేయరు. ఇదిగోండి ఎంత ఫ్రెష్గా అంటే ఇట్లా పండిస్తుంటే వాళ్ళకి అసలు చెప్పలేని సంతోషంగా ఉంది. అసలు వాళ్ళు హార్వెస్ట్ చేసుకొస్తున్నారు. అంకులు ఇల్లు కోస్తానికి కెమ్మె వీడియో తీస్తానికి కుదరక వీళ్ళు కోసుకొచ్చేసేస్తున్నారు. ఏమండి నిన్నండి బీహెచ్ఎల్ నుంచి సుబ్బమ్మ గారంట, ఎక్స్రే శ్రీమన్నారాయణ గారు అంటారంట, మా పద్మమ్మకి బాగోలేదు అని వాళ్ళ అబ్బాయిని పంపించి ఏమేమి చేస్తే తొందరగా తగ్గుతామని రోజుకు ఒకళ్ళండి వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ అబ్బాయిని పంపించి అసలు మన ఇల్లు కనుక్కోవటమే కష్టం అయిపోయిందంట. మొత్తం తిరిగి ఎట్టయితే రాత్రి ఆరున్నరకి ఆరింటికి వచ్చారు వాళ్ళు. వచ్చి నన్ను పలకరించి ఎట్ట ఇట్లా చేయండి ఆంటీ, నేను మీకు అన్నీ చెప్తాను, ఆయన న్యూట్రిషన్ అంట, ఏమేమి చే చేయాలన్నీ వచ్చి నేను మీకు చెప్తాను అని చెప్పారండి. మాకైతే అసలు ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. అభిమానం ఉండొచ్చు కానీ మరీ ఇట్టని నాకైతే ఫస్ట్ నవ్వు వచ్చిందండి. ఎందుకమ్మా నాన్న అంటే, కాదండి మా మమ్మీ వెళ్ళి అసలు మిమ్మల్ని చూసి ఎట్లా ఉందో ఆంటీ కనుక్కుని నాకు చెప్పమంది సుబ్బమ్మ గారు. నేను బాగానే ఉన్నానండి, ఆ పిల్లల్ని ఎందుకండి పాపం వాళ్ళు చిన్నపిల్లలు, వాళ్ళని మీరు ఇట్లా అంటే వాళ్ళ పేరెంట్స్ని ఏమనలేక వచ్చి నన్ను చూసి వాళ్ళు కాసేపు కూర్చుని, అబ్బా అసలు ఎంత బాగా పెంచుతున్నారు ఆంటీ మొక్కలు, మీరు ఇంకుడు గుంట తీశారు, మీ ఇంకుడు గుంటను చూసే మేము మీ ఇంటికి మిమ్మల్ని ఇల్లు గుర్తుపట్టి వచ్చాము ఆంటీ అని చెప్పంగానే నాకు సంతోషం వేసిందండి. ఎంత హ్యాపీ కదండి ఇట్లా తోటకూర కోస్తా ఇట్లా. నిజంగానే నాకు కొంచెం నేను గోస్వామి పాలాశ్రీ పట్టి వేసినాక నా కాలు కొంచెం నడుస్తున్నాను, చెప్పాను కదా, కొంచెం నొప్పి కూడా తెలియట్లేదు నాకు, కొంచెం నేను రికవర్ అయ్యాను. అంకుల్ అడిగారు వాళ్ళు వస్తావా పైకి హార్వెస్ట్ చేద్దామంటే, అమ్మో నేను వద్దులేండి డాక్టర్ గారికి చూపించేదాకా మళ్ళీ రాను అన్నాను. అసలు మొక్కలు అయితే భలే పెరుగుతున్నాయి అంట. శ్రీమంత్ పెళ్ళి ఉందని చెప్పి మేము ఎక్కువ ఇంకా పెంచట్లేదు, ఎందుకంటే సర్దుకుని పెళ్లి చేసినాక అప్పుడు మళ్ళీ మంచిగా పెంచుతాను, ఈలోపు నేను కూడా మంచిగా అయిపోతాను మీ అందరి ఆశీస్సులతోనూ. ఎంత బాగుందో చూడండి అసలు తోటకూర అయిపోయింది. ఈ కాడలు తీసేస్తా ఇట్లా, ఎంత బాగా వచ్చిందో చూడండి. వాళ్ళు వెళ్ళిపోయి హ్యాపీగా నీళ్ళు పోసేసి గబిక్కిన కూర వండేసుకుంటారు.
చెప్పాను కదా, నాకు నాకు వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు మంచిగా. అసలు పాలకూర ఏముందండి, నిజంగా అలా అన్నట్టు కాదు కానీ ఎంత బాగుందండి పాలకూర. వీళ్ళు వీళ్ళు తెలివిగానే పెట్టారండి బాబు. ఇదిగోండి, ఇటు చుక్కకూర పెట్టారు, ఇటు పాలకూర పెట్టారు. అసలు చుక్కకూర అంటే నాకు చాలా ఇష్టం. నేను అన్నా, పాతిమా నేను చుక్కకూర పాలకూర వండుకుంటా, నువ్వు తోటకూర తీసుకెళ్ళి అన్నాను. అసలు ఇక మామిడికాయలండి మీకు అసలు చూపించట్లే హార్వెస్ట్లు. మన ఉడతలు అయితే నిజంగా ఫిఫ్టీ పర్సెంట్ తినండి అని చెబితే అవి అసలు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ తినేస్తున్నాయి. మనకి ఎక్కువేమి రావట్లే. రోజుకి నిజం అండి ఇరవై కాయలు డస్ట్బిన్లోకి వెళ్తున్నాయి. నేను ఇంకా కంపోస్ట్లో కూడా చేయట్లే, ఎందుకంటే కొన్ని రోజులు రెస్ట్ తీసుకుందాం. నా దగ్గర చాలా కంపోస్ట్ ఉన్నాయి, వాటన్నిటిని ఏం చేస్తున్నానంటే రేపు సండే మాకు ఇక్కడ పార్క్ ఉంది, ఆ మొక్కల్లోకి ఆ మొక్కల్లోకి అంకుల్ మొన్న తీసుకెళ్ళి ఒక నాలుగు బకెట్లు జల్లు వచ్చారు. మా పార్కు మొక్కలు పెరిగినా మాకు సంతోషమే కదా, అందుకని కింద ఉన్న కుండీల్లో ఉన్న కంపోస్ట్ అంటే డిప్పల్లో తయారు చేసుకున్న అంతా తీసుకెళ్ళి రేపు పార్కులో మొత్తం మొక్కలకి జల్లేస్తున్నాం. జల్లేసి కిందంతా ఖాళీ చేస్తున్నా, ఎందుకంటే పెయింట్లు అన్నీ వేసుకోవాలి అని. ఇదండి రోజు మీకు ఏదో ఒక స్టోరీ చెబుతున్నా, సుత్తి స్టోరీలు చెబుతున్నాను కదండి, నాకే నవ్వు వస్తుంది. అబ్బా అసలు తోటకూర చూస్తే మటుకి నాకు అసలు ఏముందండి. ఆకుకూరలు అంటే ఎందుకో చాలా మంచి మనకి రిచ్ అన్నీ దొరుకుతాయి కదా అన్నీ. ఎంత మంచి తోటకూర మీ అంకుల్ నిజంగా మంచిగా పెంచుతున్నారు. మా పాతిమ అయితే రోజండి నన్ను, పద్మమ్మ అసలు మొక్కలు ఏమున్నాయి అంటుంది, నాకేమో వెళ్ళిపోయి చూడాలని అంటుంది. నేను అడిగాను అంకుల్ని లిఫ్ట్ పెట్టుకుందాం అంటే, ఇది నైంటీలో కట్టుకున్న ఇల్లు కదండి, ఆ లిఫ్ట్ అంటే చాలా అవుతుంది, లిఫ్ట్లో తక్కువ లిఫ్ట్లో ఏమన్నా ఉంటాయేమో చూద్దామని నేను దాని మీద రీసెర్చ్ చేస్తున్నా. దేవుడి దయ వల్ల నాకు తక్కువలో అయితే మటుకు పెట్టేసుకుంటా, ఎందుకంటే నా మెట్లు కూడా ఈజీ ఎక్కొచ్చు, పెద్ద కష్టమేం కాదు. డాక్టర్ గారు వారానికి ఒకసారి ఎక్కమన్నారు, మరి ఎందుకులే నాకు నిజంగా మంచిగా అయిపోయి నాకు ఎక్కాను అనుకోండి నాకు మంచిది. ఇదిగోండి చూడండి, నిన్న వీడియో పెడితే ఎంతమంది అమెజాన్లో కూడా ఉన్నాయి అని ఎంతమంది రాశారు. అవునండి అమెజాన్లో కూడా ఉన్నాయి గోస్వామి పాలశ్రీ పట్టీలు. మనకి బయట కంటే వాళ్ళ ఆయన మన ఇంటికి డిస్ట్రిబ్యూటర్ వస్తానన్నారు, ఆయన కూడా నాకు నడుముకి కూడా వేసేయమంటే వేసేస్తాను.
ఇదిగోండి గో గోస్వామి పాలశ్రీ పట్టి అని నిన్న వీడియో చెప్పాను కదా, ఆ సారు డిస్ట్రిబ్యూషన్ సారు రాజా గారు వచ్చారు నాకు. ఎందుకు అంటే కాలుకి నాకు నడుముకి ప్రాబ్లం ఉందంట, అందుకని ఇప్పుడు నడుముకి వేశారు నాకు వచ్చి పెద్ద పట్టి వేశారు. మన షాపుల్లో తీసుకున్న వన్ ట్వంటీ అమెజాన్లో కూడా ఆఫర్ ఉంది, అమెజాన్లో అయినా తీసుకోవచ్చు, మన ఇంటికి వచ్చి అయినా ఇస్తారంట. మన నెంబర్ చెప్తాను. ఇదిగోండి చిన్నవి వంద రూపాయలు, పెద్దవి నూట ఇరవై. నేను అవి పెద్ద ఆరు తీసుకున్నా చిన్న ఆరు తీసుకున్నా, ఎందుకంటే మన ఇట్లా నాలాగా సమస్యలు ఉండాలంటే వాళ్ళకి మనం మా చుట్టాల్లోనే ఉన్నారు వాళ్ళకి ఇద్దామని.
మీకు సార్ గారి నెంబర్ ఇస్తా. సార్ గారు మీ నెంబర్ చెప్పండి.
Eight zero double nine five eight seven one zero six.
మనకి ఇంటికి వచ్చి కూడా ఇస్తారంట.
కాంటాక్ట్లో ఉంటాను.
మనకి మీకు నొప్పి ఉన్న వీటి వల్ల అయితే ఏమీ హామ్ కాదు. ఇది వేసినాక పదిహేను రోజులకి తీసేసి చెప్పండి సార్ అదొకటి.
ఉంచాలండి. ఇది వేసిన తర్వాత ఫిఫ్టీన్ డేస్ ఉంచాలండి. అది వాటర్ ప్రూఫ్ అండి, స్నానం చేయొచ్చు, తడవచ్చు అండి. తర్వాత పట్టి వేసినప్పుడు చేప, వంకాయ, గోంగూర తినకూడదండి. అది ఎలర్జీ వస్తువులు కాబట్టి ఈ ఫిఫ్టీన్ డేస్ తినకూడదండి.
ఓహో, చేప వంకాయ
అది టచింగ్ కూరలు అండి, చేప, వంకాయ, గోంగూర ఇంపార్టెంట్ అండి. ఏంటంటే మీకు ఏ సమస్య ఉండదండి.
ఓకే, పదిహేను రోజులు.
ఇదండి పదిహేను రోజులు ఫిఫ్టీన్ డేస్ ఉంచాలండి. ఏంటంటే ఫైవ్ డేస్ నుంచి మనకి ఈ లోపల ఉన్న బ్యాక్ మెడిసిన్ అది శరీరానికి డ్రై అవుతూ ఉంటుందండి. అందుకని ఫిఫ్టీన్ డేస్ ఉంచమని చెబుతున్నామండి. దానివల్ల పూర్తి రిలీఫ్ ఇస్తుందండి గోస్వామి పాలశ్రీ పట్టి అండి.
నాకు
మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటానండి.
ఓకే రాజా గారు, నాకు డౌట్.
ఓకే
ఇప్పుడు నేను వేసాను, పదిహేను రోజులు అయిపోయింది.
ఓకే మేడం.
తీసి ఒక ఐదు రోజులు ఉంచాలి. ఐదు రోజులు
ఐదు రోజులు తీసేసిన తర్వాత ఫైవ్ డేస్ ఉంచాలండి. ఆ శరీరం అంటే ఆరుదల రావాలండి.
ఓకే,
ఎంపడెంపనే వేయకూడదండి. ఏంటంటే స్కిన్ తడిసి తడిసి ఉంటుంది కాబట్టి దానివల్ల ప్రాబ్లం వస్తుంది.
మళ్ళీ ఎన్ని రోజులు వేసుకోవాలి?
మళ్ళీ ఫైవ్ డేస్ అయిన తర్వాత శరీరం ఆరుదల వచ్చిన తర్వాత వేసుకోవాలండి.
వేసుకోవాలి.
అదైనా సరే నొప్పి ఉంటేనే వేసుకోవాలండి, లేకపోతే అవసరం లేదండి.
నొప్పి ఉంటేనే వేసుకోవాలంటండి.
వేసుకోవాలండి.
నాకు నాకు సెకండ్ టైం నాకు నొప్పి ఉంది కాబట్టి నేను తెలియక కాలుకి నేను మూడు పట్టీలు వేసాను.
సెకండ్ టైం వేసుకున్నారు.
నడుముకి ఒక పట్టీ వేస్తేనే చాలంట. ఇంకోటి వంకాయ, గోంగూర, చేప ఈ పదిహేను రోజులు ఈ పట్టీ ఉన్నన్ని రోజులు.
చేప తినకూడదు పదిహేను రోజులు, పట్టి ఉన్నంత సేపు తినకూడదండి.
ఓకే ఓకే, తింటే కొంచెం ఒకవేళ తిందాం అనుకుంటే దురద వస్తుందాం.
అదే దురద వస్తుంది. దురద వచ్చినప్పుడు అంటే ఏమైనా ఎక్కువగా వచ్చినప్పుడు మన సెట్ మెడిసిన్ మెడిసిన్ షాపులో సిట్రజిన్ ట్యాబ్లెట్ వేసుకుంటే సరిపోతుంది. నైట్ పూట ఒకటండి.
ఓహో ఓహో, ఓకే ఓకే, ఇంతవరకు అయితే రాలేదు.
బాగా ఎక్కువగా ఉంటే అది కూడా రాదండి.
ఇప్పుడు మనం స్నానం చేసినప్పుడు మరి సబ్బు అది ఏమైనా సబ్బు ఏమవుతుందా?
వాటర్ బాబు స్నానం చేయొచ్చు, తడవచ్చు, ఏం ప్రాబ్లం లేదు.
నూనె,
కుంకుడుకాయ రసం పడకూడదు, నూనె పడకూడదు,
ఓహో, కుంకుడుకాయ రసం నూనె అంటండి.
పడకూడదు. షాంపూ అయినా ప్రాబ్లం లేదు, ఏం లేదండి.
ఓకే ఓకే, ఇదిగోండి, నేను ఇదేం ప్రమోషన్ వీడియో కాదండి, నాకు రిలీఫ్ వచ్చిందని నేను ఎక్కడికో మెడికల్ షాపులకి వెళ్ళి ఎన్ని చాలా ఇబ్బందిగా ఉంది.
వాటర్ బాబు
సార్ నెంబర్ ఇచ్చారు, వాళ్ళు ఫోన్ చేస్తారు మచిలీపట్నం, నేను ఆయనే నాకు వచ్చేస్తున్నారు. ఇది ఏడు వందల ఇరవై ఆరు వందలు ఇప్పుడు ఇచ్చేస్తున్నా, పదమూడు వందల ఇరవై.
ఈ ఆరు వందలు.
Thank you అండి.
Thank you madam. Thank you.
కూర్చోండి ఎందుకు కానీ.
ఓకేనా అండి? ఈ వీడియో ఎలా ఉందో, ఈ ఆకుకూరలు ఎలా ఉన్నాయో, మీ అంకులు ఎలా పెంచారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అసలు చేతిని మించిన ఆయుధం లేదంటారు, చేతితో వెళ్ళి పురుగులన్నీ ఏరేస్తున్నారు మీ అంకులు. నిజంగా రోజుకి నాలుగైదు గంటలు పైనే ఉంటున్నారు. అందుకని నేను పైన ఒక చిన్న రూమ్ వేద్దాం అంకుల్ కోసం, పద్దాక దిగుతున్న నాకు అని అని నేను తమాషాగా అంటున్నా. నిజంగా అక్కడ ఒక చిన్న రూమ్ వేసుకుంటే ఇంకా అంకుల్ పైనే ఉంటారు, హ్యాపీగా మొక్కలు పెంచుతారు మంచిగా. అసలు అవి కూడా అసలు అన్ని కాయలు కాసినాయి. అసలు మొన్న అయితే నేరేడు తిన్నాను, అసలు ఎంత బాగున్నాయో నేరేడు కాయలు. ఓకే అండి, ఉంటానండి, బై అండి. ఫాతిమా.
ఇదిగోండి మా పాతిమాకి ఇచ్చేస్తున్నాను తోటకూర. ఏ పాతిమా నిన్ను వీడియో తీస్తాను, నువ్వు హార్వెస్ట్ చేయండి. అమ్మమ్మ నేను మంచిగా లేనమ్మా, నేను రాను వీడియోలోకి అంటుందండి. ఈసారి చూపిస్తాను. ఇదిగోండి పాతిమా పట్టుకెళ్ళు సంచిలో పెట్టుకుని.
అక్కడ డోర్ తీసేద్దాం.
రెహానా డోర్ తీసుకునిరా.